మంచి నిద్రలో ఉన్న ధ్రువ్కి సడన్గా జై ప్రోగ్రామ్ స్క్రిప్ట్లో తప్పు ఉండటం గుర్తించి వచ్చి లేసి కూర్చుంటాడు. అప్పటికే కాలేజ్ స్టార్ట్ అవ్వటానికి ఇంకా గంటే ఉంది. వెంటనే జైని తీసుకుని కాలేజ్కి వెళ్ళాలి అని ల్యాప్టాప్ తీసుకుని హడావిడిగా జై ఇంటికి వెళతాడు. అప్పటికే జై ఇంకా పడుకునే ఉంటాడు. టైం అయిపోతుంది అని ధ్రువ్ జైని కొడతాడు. అయినా లెగవకుండా సగం కళ్ళు మాత్రమే తెరిచి నన్ను పడుకోనివ్వండి అను అంటూ ఉంటాడు. అది చూసి జై ఏ రేంజ్లో పడుకున్నాడో అర్థమయ్యి జై వస్తువులు ప్యాక్ చేసి చూస్తాడు. ఇంకా అలానే ఉండటం చూసి వీపుపై ఎక్కించుకుని బైక్ దగ్గరికి దగ్గరికి వెళ్ళి జైని వెనకాలే కూర్చోబెట్టి కాలేజ్కి వెళతాడు. జై ధ్రువ్ని హగ్ చేసుకుని చక్కగా నిద్రపోతాడు. కాలేజ్కి వచ్చేసరికి ఇంకా ఐదు నిమిషాలు ఉండటంతో బైక్ని పార్క్ చేసి కొంచెం పక్కకి తిరిగి జై లెగరా కాలేజ్కి వచ్చేసాము అని అంటాడు. జై మళ్ళీ సగం కళ్ళు తెరిచి జోక్ చేయకురా అసలే షార్ట్తో ఉన్నా అని అంటాడు. ఏంటి అని కింద చూస్తాడు. జై మోకాలు దాకానే ఉన్న షర్ట్లను చూసి తల కొట్టుకుని సర్లే లెగు అని అంటాడు. నాకు నిద్రొస్తుంది అని ఏడుస్తారు వదిలేస్తారు అని. అప్పుడే పక్కన ఒక జూనియర్ జైని ధ్రువ్ని అలా చూసి నవ్వుతుంటే ధ్రువ్ ఆ అమ్మాయి వైపు కోపంగా చూస్తాడు. దాంతో ఆ అమ్మాయి నోరు మూసేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఎంతకీ జై లెగట్లేదు అని ఏదోలా కిందకి దింపి జైని భుజం మీద వేసుకొని మోసుకొని వెళుతూ ఏంట్రా ఇలా పడుకున్నావు ఈరోజు అని అడుగుతాడు. జై నిద్రలో ఉండి నడవలేక ధ్రువ్ వెనకాల ఎక్కుతాడు. ధ్రువ్ అది చూసి సర్లే అని జైని అలానే వీపుపై మోసుకుంటూ తీసుకుని వెళుతూ చెప్పరా రాత్రి ఏం మింగావ్? నిద్ర గొంతుతో నాన్న స్లీపింగ్ పిల్స్ వేసుకున్నా నిద్ర రావట్లేదు అని అంటాడు. నీ అని అనుకుంటూ బ్లాక్ దాకా మోసుకొని వెళ్ళి రెస్ట్ రూమ్కి తీసుకుని వెళ్ళి అక్కడ దింపేసి జైని కూర్చోపెట్టి శ్రీకి కాల్ చేస్తాడు. శ్రీ అప్పుడే కాలేజ్కి వస్తూ పార్కింగ్కి వచ్చి లిఫ్ట్ చేస్తాడు. శ్రీ ఎక్కడున్నావ్? నీ బైక్ పెట్టే ప్లేస్కి దగ్గరలోనే ఉన్నా. ఏం? ఏం లేదు. నా బ్యాగ్ దానికి ఉంది. జైది ల్యాప్టాప్ బ్యాగ్ కూడా అక్కడే ఉంది. వచ్చేటప్పుడు వాటిని మన బ్లాక్లో ఉన్న రెస్ట్ రూమ్కి తీసుకునిరా.
ఏ? రారా ముందు అని కాల్ కట్ చేస్తాడు. శ్రీ సరే అని ధ్రువ్ బైక్కి ఉన్న బ్యాగ్లను తీసుకుని వస్తుంటే చందుని చూసి తనతో కలిసి వస్తాడు ధ్రువ్ దగ్గరికి. అప్పటికే జై ధ్రువ్ ఒళ్ళో తలపెట్టుకుని నైట్ డ్రెస్ లో పడుకుని ఉండటం చూసి ఏంద్రా ఇది ఏమైంది వీడికి ఇలా పడి ఉన్నాడు అని అడుగుతాడు చందు. ధ్రువ్ జరిగింది అంతా చెప్పి తల కొట్టుకుంటాడు. శ్రీ అది విని తన బాటిల్ తీసి వాటర్ని జై మీద కొడతాడు. దాంతో జై నుండి నిద్రాదేవి ఆగ్రహం చెంది పారిపోతుంది. ధ్రువ్ శ్రీని కోపంగా చూస్తూ ఉంటాడు. చందు ధ్రువ్ని చూసి భయంగా శ్రీని చేతి మీద కొట్టి ధ్రువ్ వైపు చూపిస్తాడు. శ్రీ ధ్రువ్ని చూసి భయపడి అది కాదురా అలా చూడకు, నేను నీకే కాదు హెల్ప్ చేసింది అని అంటాడు. మాకు తెలియదు మరి అలా చేయాలి అని అంటాడు కోపంగా. జై ముఖం తుడుస్తూ జై ధ్రువ్ని చేతిని తోసేసి ధ్రువ్ మీద తలపెట్టి పండుకుంటాడు. అది చూసి తల నిమురుతూ ఏంట్రా ఎంతసేపయింది అది వేసుకుని? తెలియదురా కానీ మత్తుగా ఉందిరా. మైగ్రేన్ నొప్పి వచ్చిందా? హా తలపోటు వచ్చేసింది చాలా. నీకు కాల్ చేద్దామనుకున్నా కానీ పడుకుంటావని చేయలా అని అంటాడు. వెంటనే ధ్రువ్ తన బ్యాగ్ నుండి జై మైగ్రేన్ టాబ్లెట్ తీసి జైతో వేయించి అలానే తన మీద పడుకోబెట్టుకుంటాడు. శ్రీ చందులు వాళ్ళని అలానే చూస్తుంటే పర్లేదులేరా మీరు వెళ్ళండి నేను చూసుకుంటాను వీడిని అని ఇద్దరిని పంపించేసి జైని అలానే ఉంచుకొని జై స్క్రిప్ట్లో తప్పుల్ని కరెక్ట్ చేస్తూ ఉండేసరికి మధ్యాహ్నం అవుతుంది. లంచ్ టైం అవుతుంది అని జైని లేపుతాడు. జై లేచి ఏంట్రా అప్పటినుంచి ఇలానే ఉన్నానా అని అడుగుతాడు తన షార్ట్స్ని చూసి. హా ఇదిగో నీ బ్యాగ్ ఇందులో అన్నీ ఉన్నాయి. కనీసం డ్రెస్ మార్చుకో నేను ఇప్పుడే వస్తాను ఇంటికి వెళ్ళిపోదాం అని అంటాడు ధ్రువ్. పర్లేదులేరా ఇప్పుడు తగ్గింది ఏం అక్కర్లేదు ముందు పో లోపలికి అని బయటకు వెళ్ళి పని చేసుకుంటూ ధన్యకి కాల్ చేస్తాడు. ధన్య క్లాస్లో ఉండటంతో కాల్ని కట్ చేసి ఏంటి అని మెసేజ్ చేస్తుంది. వచ్చావా ఈరోజు? హా క్లాస్లో ఉన్నా. సర్లే ఇంటికి వెళ్ళిపోతున్నా. హా ఓకే బాయ్. బాయ్ అని పని అయిపోయాక జై దగ్గరికి వెళదామని నడుస్తూ ఉంటుంటే వివేక్ వెబ్సైట్ నుండి ఇంకొకటి న్యూస్ రావటం చూసి ఓపెన్ చేస్తాడు. అందులో ఇందాక ధ్రువ్ జైని మోస్తూ ఉన్న పిక్ పెట్టి ఎద్దులా పెరిగినా ఇంకా పాపం ధ్రువ్ మీద ఎక్కి.
మోసుకెళ్లాలా చూస్తున్నాడో ఏంటో అని ఉంటుంది. అందులో కింద కామెంట్లలో కొంతమంది అమ్మాయిలు జై సార్ ప్లేస్లో మేముంటే ఎంత బాగున్ను అని ఉంటే, ఇంకొంతమంది వెంటనే తీసేయిది, ధ్రువ్ సార్ ధ్రువ్ సార్ చూశారంటే నిన్ను చంపేస్తాడు అని ఉంటుంది. అది చూసి ధ్రువ్కి కోపంతో బీపీ మీటర్ పగిలిపోయి వివేక్ గాడిని బుర్ర పగలగొట్టాలి అని కోపంతో కాలేజ్ అంతా వెతుకుతూ ఉంటాడు. అప్పుడే వివేక్ లైబ్రరీ నుండి బయటకు వస్తూ ఉంటాడు. అప్పుడే ఒక చెట్టు కింద క్రికెట్ బ్యాట్ని చూసి అది తీసుకొని వివేక్ దగ్గరకు వెళతాడు. వివేక్ ధ్రువ్ని చూసి పారిపోదామని పరిగెత్తేలోగా ధ్రువ్ వివేక్ని పట్టుకుని బ్యాట్ హ్యాండిల్ని వివేక్ కన్ను దగ్గర పెట్టి పీక పట్టుకొని, జై మీద అలా పెట్టడానికి ఎంత ధైర్యం నా నీకు, గొయ్యి తీసి కప్పెట్టేస్తాను, మర్యాదగా అది తీసేయి లేదా అని ఆ బ్యాట్ని గట్టిగా నేలకేసి కొడతాడు. అది పెద్దగా సౌండ్ రావటంతో దడుచుకుంటాడు. ధ్రువ్ చిటిక వేసి మళ్ళీ జై జోలికి వస్తే ఏం చేస్తానో కూడా తెలియదు, జాగ్రత్త అని వెళ్ళిపోతాడు అక్కడి నుండి. వివేక్ తనకి పట్టిని చెమటని తుడుచుకొని తన ఫోన్ తీసి ఆ పోస్ట్ని డిలీట్ చేస్తాడు. ధ్రువ్ లోపలికి వస్తుంటే అప్పటికే జై తల పట్టుకుని ఉంటాడు. ధ్రువ్ కంగారుగా వెళ్ళి మళ్ళీ వస్తుందా అని అడుగుతాడు. జై ఏం మాట్లాడలేక అలానే ఉంటాడు. ధ్రువ్కి అర్థమై జైని తీసుకుని హాస్పిటల్కి వెళతాడు. అక్కడ జైని చెక్ చేసి కొన్ని టాబ్లెట్లు ఇస్తారు. అవి తీసుకొని జైని ఇంటికి తీసుకెళ్లి తన రూమ్లో దింపి ఏదైనా తినిపించి పడుకోబెట్టేసి హాల్లోకి వస్తాడు. అక్కడ శాంతి గారు పని చేసుకుంటూ ఉండటం చూసి, ఆంటీ వాడిని కొంచెం చూస్తూ ఉండండి, ఏం బాలేదు వాడికి అని అంటాడు. ఆహా, నాకు చెప్తున్నావా? అయినా నువ్వు మాకు ఛాన్స్ ఇస్తావా నాన్న? ఆఖరికి ఇప్పుడు కూడా వాడికి బాగాలేకపోతే సూప్ చేసింది నువ్వు, హాస్పిటల్కి తీసుకెళ్ళింది నువ్వు. సర్లే ఆ నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు ఇక ఇంటికి. సరే ఆంటీ అని ఇంటికి వెళ్ళిపోతాడు. అలా అలా రోజులు గడుస్తూ ఉంటాయి. చివరగా ఫేర్వెల్ డే వస్తుందని అంజలి కావాలని ఫోర్త్ ఇయర్ అబ్బాయి వాళ్ళ గర్ల్ ఫ్రెండ్లని తీసుకురమ్మని చెప్తుంది. ఎందుకంటే అక్కడ థర్డ్ ఇయర్ వాళ్ళే ఎలా చెయ్యాలో డిసైడ్ చేస్తారు. అంజలి పాప ధ్రువ్ తనని పిలిచి అందరి ముందు తీసుకుని వెళతాడు అని చాలా ఆశలు పడుతూ ఉంటుంది. అలా పార్టీ టైం కావస్తూ ఉండగా అందరూ వస్తూ ఉంటారు. అంజలి ఇంకా తన బ్యాచ్ ఫస్ట్ సెకండ్ ఇయర్ వాళ్ళని కూడా రమ్మని చెప్తుంది.
ధ్రువ్ తనతో ఉండడం చూడాలి అని. అందుకని ధ్రువ్ని స్పెషల్గా చూడాలి అని చాలామంది అమ్మాయిలు వస్తూ ఉంటారు. అలాగే అబ్బాయిలు అమ్మాయిలను చూడాలి అని వాళ్ళు వస్తారు అక్కడికి. అలా అందరూ వస్తూ ఉండగా చివరగా జై అనుషులు కలిసి వస్తారు. ఇద్దరు కుడి ఎడమ అన్నట్టు ఉంటారు. కానీ ఇద్దరూ లోపల ఎంజాయ్ చేస్తూ ఉంటారు. తర్వాత జై వస్తాడు. బ్లాక్ షర్ట్ క్రీమ్ ప్యాంట్ వేసుకొని చాలా హ్యాండ్సమ్గా ఉంటాడు. ధ్రువ్ని అలా చూసి అందరూ ఫ్లాట్ అయిపోతారు. కానీ తన పక్కన ఎవరూ లేరు అని అక్కడున్న అమ్మాయిలు తమని ఎంచుకుంటాడేమో అని తెగ సంబరపడిపోతూ ఉంటారు. అప్పుడే ఎటువంటి ఇంట్రెస్ట్ లేక ఆకాంక్ష లయల పెట్టి టార్చర్ తట్టుకోలేక బ్లూ అండ్ వైట్ పంజాబీ వేసుకుని వస్తున్న ధన్యని చూసి అందరూ సొల్లు కారుస్తూ ఉంటారు. ఎందుకంటే సింపుల్గా ఉన్న చందమామలా ఉంటుంది. అంజలి ధ్రువ్ని చూసి దగ్గరకు వచ్చి నేను మీ పార్ట్నర్గా ఉండొచ్చా అని అడుగుతుంది చేయి చాపి. ధ్రువ్ ముఖం తిప్పి తన పక్కన చికాకుగా ఫేస్ పెట్టి ఉన్న ధన్యని చూసి తన చేతిని పట్టుకుని దగ్గరికి లాక్కొని అంజలిని చూసి నో thanks అని అంటాడు. కొంతమంది వాళ్ళ కాంబినేషన్ చూసి కుళ్ళిపోతుంటే మరి కొంతమంది నాకెందుకు దొరకరు ఇలాంటి పెయిర్ అని అనుకుంటూ ఉంటారు. అంజలికి ధ్రువ్ మాట వల్ల ఈగో హట్ అయి ముఖం మార్చుకొని గీత దగ్గరికి వెళుతుంది. ఇద్దరిని చూస్తూ ఉన్న గీత అంజలి రావటం చూసి, చూసావా అంజలి ఎంత పొగరు ఆ ధన్యకి, ధ్రువ్ సార్ని తన వైపు తిప్పేసుకుని ఎలా అమాయకంగా చూస్తుందో అని అంటుంది. అంజలికి గీత మాటలు పుండు మీద కారం చల్లితే ఎలా ఉంటుందో అలా ఉంది పాపం. తనని అలా అందరి ముందు దగ్గరికి లాక్కున్న ధ్రువ్ని షాకింగ్గా చూసి వదులు గింజుకుంటూ ఉంటుంది వదులు అని. ధ్రువ్ పైకి సైలెంట్గా ఉండి ధన్యకి దగ్గరగా జరిగి, ఒసేయ్ కాసేపు సైలెంట్గా ఉండు, లేకపోతే నన్ను జూ లో కోతిని చూసినట్టు చూస్తూ నాతో వస్తాను అని గొడవ చేస్తూ ఉంటారు ప్లీజ్ అని అంటాడు. సర్లే అని ధన్య కూడా సైలెంట్ అయి చూస్తూ ఉంటుంది. ఆకాంక్ష లయలు ధన్యని ధ్రువ్తో చూసి కొంచెం కుళ్ళుకుంటూ దాని ప్లేస్లో మేముంటే ఎంత బాగుండును అని అనుకుంటూ ఉంటారు. అలా అందరూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కాసేపటికి పార్టీ అయిపోవటంతో అందరూ వెళ్ళిపోతారు. ధన్య తన నుండి దూరంగా జరుగుతుంటే చేయి పట్టుకొని ఆపి డ్రాప్ చేయనా అని అడుగుతాడు.
వద్దు, నేను ఈరోజు హాస్టల్లో ఉంటా, నువ్వు వెళ్ళు అని అంటుంది. పక్కానా? హా పక్కా. సరే జాగ్రత్త అని వెళ్ళిపోతాడు. ఆకాంక్ష లైలు ధ్రువ్ వెళ్ళిపోయాక ధన్యకి రెండు వైపులా వచ్చి ఊపుతూ, ఏం చేసావే, నీకు అంత చికాకుగా ఉంటే ఆ ఛాన్స్ నాకు ఇవ్వచ్చుగా, నేనెంత హ్యాపీగా ఫీల్ అవుతానో తెలుసా, మన కాలేజ్కి హ్యాండ్సమ్ సార్ అతను అని అంటుంది కళ్ళల్లో మెరుపుతో. ఆ సర్లే పదండి రూమ్కి వెళ్దాం, నాకు నిద్ర వస్తుంది అని ఇద్దరిని లాక్కెళ్ళిపోతుంది రూమ్కి.